సార్, రెండేళ్ల క్రితం ఈ స్టేడియంకి మేము మ్యాచ్ చూడడానికి వచ్చినప్పుడు ఈ స్టేడియం ఏంట్రా, ఇది ఎప్పుడు బాగుపడిద్దిరా అనే భావన మాలో కలిగింది. యాజ్ ఏ ప్రెసిడెంట్గా ఈ స్టేడియంలోకి మీరు అడుగు పెట్టినప్పుడు ఈ స్టేడియం చూసి మీకే భావన కలిగింది?
సేమ్ మీకే ఫీలింగ్ ఉంది అదే. నేను ఎందుకంటే ఇండియాలో ఉన్న స్టేడియంస్తో పాటు ఇంటర్నేషనల్ స్టేడియంస్ చాలా కూడా విజిట్ చేశాను. ఆ స్టేడియంస్తో ఈ స్టేడియంని పోల్చుకున్నప్పుడు నిజంగా దీనికి ఏదో ఒకటి చేసి చూపించాలి. నాకు దేవుడు ఒక మంచి అవకాశం ఇచ్చారు HCA ప్రెసిడెంట్గా. ఇది ఎవరికి పడితే వాడికి వాళ్ళకి వచ్చే అదృష్టం కాదు. నన్ను దేవుడు దీనికోసమే పంపించాడు అనుకుని దీని మీద వర్క్ చేయడం స్టార్ట్ చేశాను. ఈరోజు మీరు చూస్తున్నది నా విజన్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటే. ఇంకొక వన్ ఇయర్లో నాకు త్రీ త్రీ ఇయర్స్ టర్మ్ ఉంటుంది. ఇంకొక నెక్స్ట్ ఐపీఎల్ కూడా నేను చేస్తాను. దీంట్లో seventy eighty percent work complete చేసుకొని ఇంకా పెండింగ్ వర్క్స్ నేను అనుకున్న ప్రకారంగా అవి ఇంకొక twenty thirty percent work complete చేసిన తర్వాత నెక్స్ట్ ఐపీఎల్లో ఖచ్చితంగా మెల్బోర్న్ స్టేడియంకి ధీటుగా నా స్టేడియం చేసి చూపిస్తాను.
సార్, ఈ పునరుద్ధరణ విషయంలో ఫ్రాంచైజీ నుంచి, ఎస్పెషల్లీ సన్ రైజర్స్ హైదరాబాద్ నుంచి సహాయ సహకారాలు మీకు ఎలా ఉన్నాయి?
సన్ రైజర్స్, బీసీసీఐ ఇద్దరు కూడా మాకు చాలా పూర్తిగా సహకారం చేస్తున్నారు. ఈ స్టేడియం బీసీసీఐదే కాబట్టి, HCA మేమైనప్పటికీ మా మదర్ ఆర్గనైజేషన్ బీసీ కాబట్టి బీసీసీఐ ఫుల్ ఫ్లెడ్జ్ సపోర్ట్ చేస్తుంది. అంతేకాకుండా ఈసారి ఎస్ఆర్ ఎస్ఆర్హెచ్ వాళ్ళని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, మాకు స్టేడియంలో రిన రినోవేషన్ వర్క్స్ సపోర్ట్ చేయమంటే వాళ్ళు వాష్రూమ్ రినోవేషన్స్లో కానీ, కార్పొరేట్ బాక్సెస్ రినోవేషన్లో కానీ, పెయింటింగ్ వర్క్స్లో కానీ, ఇంకా మెనీ థింగ్స్లో వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా మేము ఎస్ఆర్హెచ్ని రిక్వెస్ట్ చేసింది ఏంటంటే వాళ్ళకి కానీ మాకు కానీ ఇబ్బంది చేస్తున్న పరిస్థితి ఒకటే ఒకటి పార్కింగ్ ఏరియా. ఇక్కడ హైదరాబాద్ స్టేడియంలో ఒక సెవెన్ ఎయిట్ హండ్రెడ్కి పార్కింగ్ కెపాసిటీ ఉంది. బట్ కంపెనీలో మీరు వాంఖేడే స్టేడియం చూసుకున్నా, బెంగళూరు స్టేడియం చూసుకున్నా, చెన్నై స్టేడియం చూసుకున్నా అందులో ఒక వంద కార్ల కంటే ఎక్కువ లేదు. అయినప్పటికీ కూడా మనకి ఇక్కడ పార్కింగ్ సరిపోతలేదు కాబట్టి వారిని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఒక మల్టీ లెవెల్ పార్కింగ్ ఒకటి చేసుకుందాం ఒక థౌజండ్ కార్స్ కానీ. B C C I, S R H and H C A కలిపి ముగ్గురం కలిపి ఒక థౌజండ్ మల్టీ లెవెల్ పార్కింగ్కి స్పేస్ ఇక్కడ క్రియేట్ చేయబోతున్నాం. అది నెక్స్ట్ ఐపీఎల్కి అది కంప్లీట్ అవుతుంది.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో గొడవలు ఉంది, ఏదో కొద్దిగా పెండింగ్ బిల్లు విషయం ఉందని చెప్పి బాగా వైరల్ అయిపోయింది. అది సార్ట్అవుట్ అయిందా?
అది ఎప్పుడో అయిపోయిన విషయం కదా బ్రదర్. ఎందుకంటే అది నిజం కూడా బిల్ పెండింగ్ ఇష్యూ అదే కాదు, ఎప్పుడో టూ థౌజండ్ ఫిఫ్టీన్ సంబంధించిన పెండింగ్ కేసు ఒకటి ఉంది. అది పెండింగ్ బిల్ కాదు, పెండింగ్ కేసు.
ఓకే,
ఆ కేసులో కొంచెం అప్పుడు ఏదో అక్కడ ఉన్న ఆఫీసర్ అత్యుత్సాహం వల్ల కొంచెం ఇబ్బంది జరిగింది. విత్ ఇన్ నెక్స్ట్ డేనే నేను దాన్ని సార్ట్అవుట్ చేయడం జరిగింది. దానికైనా పేమెంట్స్ ఉంటే అది క్లియర్ చేయడం జరిగింది. అండ్ ఎండీ గారు, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ బాగా సపోర్ట్ చేశారు ఆ ఇష్యూలో, మాకు సపోర్ట్ చేసి ఆ ఇష్యూని క్లియర్ చేశారు.
ఇక్కడ మ్యాచ్లో ముఖ్యమైన పాత్ర ఈ ఫ్లడ్ లైట్స్ది. కటక్ స్టేడియంలో లాస్ట్ టైం ఒకసారి ఫ్లడ్ లైట్ ఇష్యూ వచ్చి ఇరవై నిమిషాలు మ్యాచ్ ఆగిపోయింది. సో మనకి ఈసారి అలాంటి ఇష్యూ కానీ, లేదంటే అసలు ఈసారి వాడుతున్న ఫ్లడ్ లైటింగ్ విధానం కానీ ఏదో కొద్దిగా మారినట్టుంది. దీని గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
యా, అది అన్ఫార్చునేట్ అండి. కటక్ స్టేడియంలో ఒక ట్వంటీ మినిట్స్ ఫ్లడ్ లైట్ ఆగిపోయి మ్యాచ్ ఆగిపోవడం సంథింగ్ అట్లాంటి ఇష్యూ ఎక్కడ జరగొద్దనే కోరుకుంటాం. మన దగ్గర కూడా నేను పూర్తిగా మన దగ్గర త్రీ లెవెల్ బ్యాకప్ ఉంటుంది. మనకు పవర్ బ్యాకప్ ఉంటుంది, జనరేటర్ బ్యాకప్ ఉంటుంది, జనరేటర్ టూ బ్యాకప్ కూడా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటి సిచ్యువేషన్ రాదు అని నేను చెప్పను. ఇన్ కేస్ వస్తే మాత్రం విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో రీ రీస్టోర్ చేసే కెపాసిటీ మా దగ్గర ఉంది. Electricians every time four five members మా దగ్గర ఉండేవాళ్ళు. ఈసారి ఇంకొక టెన్ మెంబర్స్ని యాడ్ చేసి ఫిఫ్టీన్ మెంబర్స్ని టైం టు టైం ఏదైనా ప్రాబ్లం వస్తే రెక్టిఫై చేయడానికి ప్లంబర్స్ని కానీ, ఎలక్ట్రీషియన్స్ కానీ, హౌస్ కీపింగ్ టీమ్ కానీ అన్ని డబల్ the strength పెట్టాం. ప్రాబ్లం రాదు అని నేను చెప్పను, దేవుడు సపోర్ట్ చేస్తే అది రావద్దనే కోరుకుంటాం. వస్తే మాత్రం విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో రీచ్ రీస్టోర్ చేసే కెపాసిటీ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ఉంది ఇప్పుడు.